మా ఊళ్ళో సర్వసంగా శ్రావణ మాసంలో చివరి చివరి రోజు లేదా చివరి వారంలో ఏం చేస్తారంటే అండక తిరగడానికి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మా గుట్టకి వచ్చినాం, డీప్ ఫారెస్ట్ ఇది. సో ఫారెస్ట్లోకి వచ్చినాం. ఇక్కడ ఒక వరద పోతుంది, వాటర్ వరద. సో ఈ వరద కాడికి వచ్చి అట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటాం ప్రకృతి. నేను ఎప్పుడు ఒకటే నమ్ముతాను, ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముతాను, ప్రకృతికి మించింది లేదు, ప్రకృతి అన్నిటికీ సమూలం. ఓకే, పంచభూతాల్లో సో మమేకమైన ఈ ప్రకృతిని ప్రేమించాలి అన్నా ఆస్వాదించాలన్నా సో కొద్దిపాటి అంటే మనసు అనేది ఉండాలి. డబ్బు సంపాదనే కాదు, డబ్బు ఉన్నంత మాత్రాన మనిషి సంతోషంగా ఉండలేడు, డబ్బు లేనంత మాత్రాన మనిషి అంటే బాధపడుతూ కూర్చోలేడు. సో నేను ఎప్పుడు ఒకటే నమ్ముతాను, అంటే ప్రకృతితో మమేకమై ఉన్న జీవితకాలంలో, మన జీవితకాలంలో కనీసం మన టైంని ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ ప్రకృతిలో ఉన్నట్లయితే హ్యాపీగా మన జీవనాన్ని కొనసాగించవచ్చు. సో చాలామంది మిత్రులు అడుగుతున్నారు, నువ్వు ఏం చేస్తావు ఏం కదా అని. చాలా చాలా సందర్భాల్లో చెప్పాను. సో నేను ఈక్విటీలో పెట్టే ప్రతిదీ కూడా దాని గురించి మాట్లాడుకుందాం. ఇక ఈక్విటీలో పెట్టే ప్రతిదీ కూడా రోజు ఒక ట్రేడ్ చేసి ఎందుకు పెడుతున్నాను అంటే, గతంలో ఆప్షన్స్ చేసేవాడిని, అందులో చిన్నపాటి నష్టాలు, ఆ నష్టాలను తేరుకొని ఈక్విటీలో ప్రాక్టీస్ చేయడం. సో ఎక్కువ క్యాపిటల్ అవసరం లేకుండా ఒక ఇరవై నుండి ముప్పై వేలు పెట్టుకొని రోజు థౌజండ్ రూపీస్ తీయచ్చా, ఏ విధంగా తీయచ్చు అనే విషయాల గురించి చెప్పడానికే సో ఈక్విటీలో వీడియోస్ అనేది ఈక్విటీకి సంబంధించి ఒక సపరేట్ అకౌంట్ క్రియేట్ చేసి, అంటే I mean ఒక డిమాట్ అకౌంట్లో ఒక థర్టీ థౌసండ్ యాడ్ చేసి మీకు రోజు పెట్టడం జరుగుతుంది. అక్కడ విత్ లాజిక్ కూడా చెప్పడం జరుగుతుంది. ఆ లాజిక్ నేర్చుకోవడం ప్రయత్నం చేయండి. ప్రకృతి చాలా ఇష్టం. మా పిల్లలు, ఆయన మా అల్లుడు, సో ఏం మాట్లాడతారో ఎట్లా ఆడతారో చూడురి. పిల్లలకి స్వేచ్ఛ ఇవ్వాలి, ఆడుకొని ఇవ్వాలి. ఏ రితిక్ చెప్పు దాను. పిల్లలు అట్లా అట్లా ఆడుకుంటూ ఉంటారు. ఏ చాలుగా. సో ఆడుకొనియాలి, ఆడుకొనిచ్చే వయసులో ఆడుకొనియాలి. జలుబు అవుతుంది, ఇలాంటి కథలు చెప్పకూడదు. ఎందుకంటే చిన్నప్పుడు ఇలా ఆడుకొని ఎంతో కొంత స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా బిల్డప్ కావడం జరిగింది. గుట్టంతా తిరిగేవాడిని చిన్నప్పుడు బాగా. దాదాపుగా రామగిరి కిలా అంటారు రత్నపూర్ దగ్గర. సో అక్కడ ఏ దెబ్బ తాకుతుంది మేఘనాథ్, ఏ లే చాలిగా ఆటే కాడ చాలిగా పోదాం, బాయ్ చెప్పురిగా.
బాయ్.
ఓకే అండి, రైట్. ఈక్విటీలో పెట్టే ప్రతి అంశాన్ని చూడండి, అది మీ కెరీర్కి ఎంతో ఉపయోగపడుతుంది. సో దాన్ని మీరు నెగ్లిజెన్స్గా తీసుకోకండి, మీకు అర్థమవుతుంది. ఈక్విటీలో కూడా డబ్బులు తీయచ్చు, ఆప్షన్స్లో ప్రీమియం డికే అని వాల్టాలిటీ అని ఒకటే క్యాండిల్ కొట్టి లేకుండా మందికి పోయినా కూడా ఇతర ఇతర కారణాల వల్ల, అంటే మీకు తెలుసు కదా గ్రీక్స్ వల్ల, మన్ను మశనం వల్ల మనకి ఆప్షన్స్లో డబ్బులు అంటే రావడం తగ్గింది. సో అక్కడ చేసిన మనకైతే డబ్బులు అయితే వస్తలేవు. వాటిని మేక్ ఓవర్ చేస్తూ ఈక్విటీలో ఎట్లా ట్రేడింగ్ చేయొచ్చు. సో రోజుకొక లాజిక్, రోజు నాకు దొరికిన అంటే అక్కడ వచ్చేదాన్ని బట్టి ఆ లాజిక్ను వివరిస్తూ ఉంటాను. ఒక వన్ మంత్ పాటు నేను చెప్పే ప్రతి లాజిక్ని మీరు ఫాలో అయితే సరిపోతుంది. ఈక్విటీలో ఈ రోజు కూడా ఎక్కడండి ఓలా ఎలక్ట్రానిక్లో ట్రేడ్ చేసిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. అంటే ఈ ప్రతి అంశాన్ని నేను ఎందుకు చెప్తున్నాను, ఇంత నొక్కిచ్చి ఎందుకు చెప్తున్నాను? ఆప్షన్స్లో ఈ మధ్య కాలంలో ఎవ్వరికి డబ్బులు రావడం లేదు. సరే, బాగా డబ్బులు ఉండి మేనేజ్ చేసేటోడు వేరు, మనకంత సీన్ లేదు. మనదంతా అంత కొడితే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల క్యాపిటల్. ఆ క్యాపిటల్లో ఆప్షన్స్లో చేస్తూ ఐదారు నెలల సున్నకు రాకండి, ఈక్విటీలో చేయండి. ఈక్విటీలో చేస్తే డబ్బులు అంటే ఏ విధంగా వస్తాయి అనేది రోజు నేను పెట్టే వీడియో ద్వారా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మీకు ఏదైనా సం సంబంధించిన విషయం అర్థం కాలేదు అంటే నెక్స్ట్ డే కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ మళ్ళీ ఒక స్పెషల్ వీడియో చెప్పడానికి ప్రయత్నం అనేది చేస్తాను. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. జై హింద్, శుభదినం, బాయ్ బాయ్. ప్రకృతి దేవో భవ.
ఇప్పుడు.